నమస్కారం అండి, నా పేరు Vijay Kumar, Supreme Chemicals sales ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఆగవేలు గ్రామంలో ఉన్నాము. ఇది కృష్ణగిరి మండలము, కోడుమూరు మార్కెట్, కర్నూలు జిల్లా. ఇక్కడ వచ్చేసి మనము చిల్లి కిట్ 15 రోజుల కిందట వాడించినాము. ఈ రోజు 15 రోజుల తర్వాత అదే పొలంలో మనం విజిట్ కావడం జరిగింది. కొంతమంది రైతులను తీసుకొచ్చి చిల్లి కిట్ వాడిన దానికి ప్లస్ వాడిన దానికి ఎలా ఉందనే దాని గురించి మనము రైతులకి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే పొలంలో ఇక్కడ దాకా చిల్లి కిట్టు వాడించడం జరిగింది. ఇక్కడ నుంచి చిల్లి కిట్టు వేయలేదు. ఇది ఎలా ఉందంటే చిల్లు వేసిన తర్వాత దీనికి వచ్చేసి ఒక 4-5 కొమ్మలు ఉండే దాంట్లోన 15-20 కొమ్మల వరకు బాగా సాగింది. ప్లస్ ఇది వేయని దాంట్లోన పూత గుజ్జు కానీ తక్కువ ఉంది, ప్లస్ గెనకలు కూడా ఎక్కువ వచ్చింది, కాపు సెట్టింగ్ అనేది కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులు కూడా వాళ్ళ చూడడం జరిగింది. వాళ్ళ మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. అందట్లో ఎలా ఉందన్న రైతు సోదరులారా,
బాగుంది.
మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో కూడా చాలా తేడా ఉందా, వ్యత్యాసం ఉందా, లేకపోతే ఆ పొలం ఈ పొలం సేమ్ ఉందా?
తేడా తేడా.